ముందుగాలనైతే మా తాత మోతవర్ని మందలిచ్చేద్దాం పాన్రి. ఓ తాత, ఏం చేస్తున్నావే?
అల్లా, అరే రామచంద్రు ఎక్కడున్నావురా? అరే నీ ఇంకా నడించలే తిప్పులాడుతాను ఆవురా. అరే జల్ జల్ నడువురా, మనం పోయి జల్లిన తాడో పేడో తేల్చుకొని రావాలి. ఇగో ఇగో వచ్చేటప్పుడు ఆ పర్వీన్ గాని సుంకర్ రవి గాని కూడా ఎంబడి పెట్టుకొని రా. జల్ జల్ రారి. అరే మరింత మంది ఉంటేనే మంచిగుంటుంది రా ముచ్చట అడిగేది అందుకైనా. నడు నడు నడు, ఇంకా ఆయన ముడ్లు తిప్పుకుంటుంటాడట మొగోడు.
అగో పువ్వు పాటి కండువలు మెడలేసుకొని కాటయ్యను కూటయ్యను కూడేసుకొని ఎటు బయలుదేరినవే తాత? వాళ్లకు వీళ్లకు లగాంచి ఫోన్లు చేసి వెలుస్తున్నావు ఎందుకు?
నీకు లగ్గం చేసేటందుకు ఒక మంచి పిల్లగాని చూసేటందుకు పోతానవే, కానీ ఇక నువ్వు మాటి మాటికి నడివితకు రాకు మాట్లాడతా అంటే.
పిల్లగాని చూసేటందుకు పోయేటోళ్ళు అయితే మెడలగా పువ్వు పాటి కండువలు ఎందుకు? నువ్వన్నీ అచ్చిరాని కథలు వాడకు ముసలోడా. ఇంతకు ముచ్చటేందో చక్కగా చెప్పు.
అరే చెప్పుడు కాదే తల్లి, మన రాష్ట్రంలో ఉన్న 8 మంది మా పువ్వు పార్టీ ఎంపీల ఇళ్ళలో పోతాను, వాళ్ళని నిలదీసి అడుగుతాం. వాళ్లకు మేము ఓట్లేసేందుకు, వాళ్ళు మన రాష్ట్రంలో ఉండేందుకు చెప్పు. ఇంత అన్యాయం జరుగుతుంటే చూసుకుంటుంటారా? ఇదేనా పద్ధతి?
అబ్బా తాత, ఇంతగా పువ్వు పార్టీ ఎంపీలను దేనికోసానికి నిలదీసి అడుగుతావో గది చెప్పే జర నీకు పుణ్యం ఉంటది.
ఇలా పార్లమెంటులా మన నిర్మలా సీతారామన్ మేడం బడ్జెట్ ప్రవేశపెట్టింది కదా, దాన్ని ఏమన్నా బడ్జెట్ అంటారా? దాన్ని కేంద్ర బడ్జెట్ అని అనుడు కంటే ఆంధ్ర బీహార్ బడ్జెట్ అనుడు ఉత్తమం. అరే 10 ఏళ్ల సంధి తెలంగాణకు ఇదే ఎదురు చూపులా, 10 ఏళ్ల సంధి తెలంగాణకు ఇదే మొండి చేయి చూపెట్టుడా? నువ్వే చెప్పు, ఇది పద్ధతేనా?
అవును, నువ్వన్నది కూడా నిజమేనే తాత. అందుకే కేసీఆర్ సారు మాటి మాటికి మోడీ సారును విమర్శించేది, తెలంగాణ మీద మోడీ సారుకున్నది సవతి ప్రేమే అని. అది ఇవాళ ఇంకా రుజువైంది.
అరేగా మా ధర్మపురి అరవింద్ సార్ అయితే పోయినసారి ఎంపీ ఎలక్షన్లు అప్పుడు నేను మన నియోజకవర్గానికి ఖచ్చితంగా పసుపు బోర్డు తీసుకొస్తా చూడుర్రి అని తొడలన్నీ వాయంగా సరుసుకుంటా జనాలందరికీ బాండ్లు పేపర్లు రాసిచ్చిండు. అట్లా కూడా రాకపాయే. మళ్ళీ ఈ పారన్నా ఖచ్చితంగా పసుపు బోర్డు వస్తుందేమోనన్న ఆశతోటి జనాలందరూ మళ్ళీ మా అరవింద్ సార్ని గెలిపించి మళ్ళీ ఢిల్లీకి పంపించారు. మరి ఈసారన్నా రావాలన్నా వద్దా? కనీసం పసుపు బోర్డునన్నా తెలంగాణకు కేటాయించాలన్నా వద్దా? అసొంటప్పుడు ఈ అరవింద్ సారు అడగకుండా ఎట్లా ఊకుంటాండు? ఇది పద్ధతేనా? ఆయన ఏం చేస్తాడు అసలు ఎంపీగా ఉండి?
అవును, తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్టీ పొత్తు లేకుంటేనే 8 ఎంపీ సీట్లను ఇచ్చిండ్లు జనాలు. గసుంటప్పుడు బడ్జెట్ల తెలంగాణకు ఎంతో కొంత న్యాయం చెయ్యనుండే.
అరే ఎంతో కొంత అని అడిగేటందుకు మనం ఏమన్నా బిచ్చగాళ్ళం అనే? మన రాష్ట్ర పబ్లిక్ కడుతున్న ట్యాక్స్లకు కేంద్రాన్ని నిలదీసి అడుగుడు మన హక్కు.
సరే, ఇప్పుడు అట్లా అని మనం గెలిపించిన ఎంపీల దగ్గరకు పోయి ఏమని అడుగుతావు చెప్పు?
అడుగుడు కాదు, నిగ్గదీసి కడుగుతా చూడు. అరే రాష్ట్రంలో 8 మంది మా పువ్వు పార్టీ ఎంపీలుండి ఎందుకే సొంత పార్టీ సొంత రాష్ట్రానికి అన్యాయం చేస్తంటే వీళ్ళు నిలదీసి అడగరా? మూతలకు ప్లాస్టర్ వేసుకొని కూర్చున్నారు.
అరే ఇన్నేళ్ల సంది మోడీ సారు మరి మా రాష్ట్రానికి ఏం చేసినావు, మళ్ళీ ఇప్పుడు ఏం చేయబోతున్నావు అని అడగరు వీళ్ళు.
అవును అడగాలే. పోయినసారి కంటే ఈసారి పువ్వు పార్టీని తెలంగాణ పబ్లిక్ నమ్మే కదా పోయినసారి కంటే ఈసారి ఎక్కువ సీట్లు ఇచ్చింది.
సరే, మన తోటోళ్ళు ఆంధ్రప్రదేశ్కు సొంత రాజధాని కట్టుకుంటందుకు బడ్జెట్ కేటాయించాలి, కాదంటలేం, దానికి కూడా మనం సంతోషపడాలి. కానీ మరి వాళ్ళ పక్కన పెడే ఉన్న తెలంగాణ రాష్ట్రానికి కూడా ఏదైనా బడ్జెట్ కేటాయించకపోతే మరి వీళ్ళు బాధపడతారు అనే సోయిండద్దా మోడీ సార్కు? మరి ఆ ముచ్చటేదో వీళ్ళు నిలదీసి అడగరా మన 8 మంది పువ్వు పార్టీ ఎంపీలు?
నువ్వన్నట్టు మరి మన 8 మంది ఎంపీలు తాపతాపకు ఢిల్లీకి పోయి ఏం మాట్లాడత్తాన్లో గాని తెలంగాణకు కొంత బడ్జెట్ను తీసుకురానుండెనే.
ఏం కేటాయించుడో ఏం పాడో, మరి తెలంగాణ రాష్ట్రంలో చెయ్యి పార్టీ అధికారంలో ఉన్నదని ఏం కేటాయించలేదో ఏం పాడో, లేకుంటే మన ఎంపీలే ఏం అడగలేదో ఏమో తెలుస్తలేదు. కానీ మరి తాపతాపకిత తెలంగాణకు మొండి చేయి చూపెడితే ఏందన్నట్టు చెప్పు. ఇక మా సొంటి లీడర్లు మళ్ళీ ఎట్లా తలెత్తుకొని నిలబడాలి ఊళ్ళల్లా, మళ్ళీ ఓట్లను ఎట్లా అడగాలి మా పువ్వు పార్టీ కార్యకర్తలం పోయి?
అవును నువ్వన్నట్టు ఇప్పుడు రానున్న రోజుల్లో స్థానిక ఎలక్షన్లు రాబోతున్నాయి. గప్పుడు కొట్లాడాలంటే రాష్ట్రానికి పువ్వు పార్టీ ఏదన్నా పాయిదా చేస్తేనే మంచిగుండు.
ఏం ఫాయిదా ఏం మన్ను. పోయినసారి కంటే ఈ పారి మా పువ్వు పార్టీకి 8 ఎంపీ సీట్లు వచ్చినాయని ఓ జబ్బలన్నీ జరుచుకున్నాం. ఇంకా రాబోయే రోజులలో తెలంగాణలో మా పువ్వు పార్టీ వికసించబోతుంది అని గుర్తానం. కానీ ఏది ఇక గిట్ల అయితే ఇక వికసించినట్టే ఫుల్లుగా.
ఇప్పటికే జనాలు మస్తు గుసగుసలాడుకుంటున్నారే తాత, కేంద్ర బడ్జెట్ల తెలంగాణకు ఏం కేటాయించిండ్లు, ఎంత కేటాయించిండ్లు అని.
అప్పట్లో కేసీఆర్ సారు లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరం కట్టించేటప్పుడు ఏదో చిల్లర ఖర్చుల మందం ఏమన్నా సాయం చెయ్యి మోడీ సారు అని అంటే వట్టి చేయ చూపెట్టిండట, రూపాయి లేదు అన్నాడట. ఇక ఇప్పుడు చెయ్యి పార్టీ అధికారంలో ఉన్న తెలంగాణ రాష్ట్రానికి ఆయన బడ్జెట్ కేటాయిస్తాడా? అదంతా వట్టి ముచ్చటే చూడు నువ్వు.
ఇక గిట్లయితే పువ్వు పార్టీ ఏడ బలపడుతుంది తెలంగాణ రాష్ట్రంలో?
అందుకోసమే కదా ఇవాళ మా బుడ్డ లీడర్లం అందరం కలిసిపోయి మా ఎంపీల ఇండ్ల ముంగట నిలబడి నిలదీసి అడుగుతాం వాళ్ళను. అరే మీరు తాపతాపకు ఢిల్లీకి ఏం పోతాండు, కేంద్రం నుంచి తెలంగాణకు ఏం తీసుకొస్తాండు అని అడుగుతాం. చూడు ఊకుంటావా లేకపోతే?
అడగాలే మరి, లేకుంటే ఏంది? పోయినసారంటే కేసీఆర్ సార్తోని మోడీ సారుకు పొగ జూరక మొండి చేయి చూపెట్టిండు అనుకుందుము గాని ఇప్పుడేమైంది? 8 మంది ఎంపీలను గెలిపించి పార్లమెంటుకు పంపించినాం.
ఓ మా కేసీఆర్ సారు మొన్నటి ఎలక్షన్ల ముంగట ఈ పువ్వు పార్టీతోటి దోస్తాన చేద్దామని అనుకున్నాడు అట్నే. కానీ ఎంత దోస్తాన చేసినా కూడా మోడీ సార్ తోటి ఎసొంటి ఫాయిదా ఉండదని ఓ ఆ మోడీ సార్ అద్దానితో సోపతే అద్దని విరమించుకున్నాడట. ఎరికేనా నీకు?
ఏమోనే తాత, గసుంటి సాటుమాటు ముచ్చట్లన్నీ నీకే తెలుస్తాయి గాని మరి నీ కార్యకర్తలంతా ఏరి ఏడుకో పోతా అంటారు కదా.
ఓ రాములు తాత,
ఏమైంది? అగో వాడు రామచంద్ర గారికి ఇట్లేరురా.
రాడటానే.
రాడా? అగో ఎందుకు రారా, వాని సంగతి ఏందన్నట్టు. అలా రామచంద్ర, అరే ఏమైందిరా, ఉన్నట్టా పోయినట్ట? అరే నీ పువ్వు పార్టీ కార్యకర్తలమై ఉండి మన పార్టీ ఎంపీలను మనం నిలదీసి అడగకపోతే ఇంకెవాళ్ళు అడుగుతారా? అరే నీ ఇల్లు ఇల్లు తిరుక్కుంటా వాళ్ళ జనాల గదవలు బట్టి ఓట్లు వేయించడం కాదురా మన పువ్వు పార్టీకి. అరే నువ్వు నేను మనకేంది అని మనమే అనుకుంటే ఇక మన రాష్ట్రం గురించి ఎవరు అడుగుతారా? మన ఎంపీలను నిలదీసి అడగాలి. నువ్వైతే జల్జర్రా, నువ్వు రా, నువ్వు ఏం మాట్లాడకురా.
ఆ పబ్లిక్ ఇవి మా తాతకి ఎప్పుడుండే కథలే గాని చూసిండ్రా, కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ల ఏపీకి బీహార్కు న్యాయం చేసిండ్రట గాని తెలంగాణకు గుండు సున్నా చూపించిండ్రట. మరి తెలంగాణకు గింత అన్యాయం జరుగుతుంటే ఈడున్న 8 మంది పువ్వు పార్టీ ఎంపీలు నిజంగానే ఏం చేస్తున్నట్టో కదా.